మానవ పతనానికి హేతువైనది ఏది? దేవుని పిల్లారా, మానవ పతనము అనగా ఒక మనిషి సర్వనాశనము కావటానికి కారణమైనది ఏది? ఏది అన్నది చివరికి వచ్చేటప్పటికి లేదా ఒక 10 నిమిషాల్లోనే మీకు అర్థమవుతుంది. Very good. మానవ జీవితము దేవుని వల్ల అనుగ్రహించబడింది. దేవుడు మనకు ప్రసాదించిన భిక్ష ఈ జీవితం. మనంతట మనం తెచ్చుకోలేదు. మన వలన కానిది, మన ప్రమేయం లేకుండా జరిగినదే మన సంభవము ఈ లోకంలో. ఈ మన జీవితాన్ని గురించి దేవుడు చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయాలను కలిగి ఉన్నాడు. వాటిని అక్షరాల రూపంలో వాక్యముగా ఆయా కాలాలలో ఆయా భాగములుగా వ్యక్తుల ద్వారా, భక్తుల ద్వారా ఈ ప్రపంచమునకు ఆయన తెలియచేస్తూ వస్తున్నాడు. మన వలన కాని ఈ జీవితం, దేవుని వలన అయినటువంటి ఈ బ్రతుకు దేవుని ఆజ్ఞానుసారంగా నడవాలి.